మన బీజేపీ మన బీజేపీ ఏడు దాకా వచ్చింది, బీజేపీలో ఏమైతుంది చూడాలి కదా. బీజేపీలో mind game, సొంత టీం కోసం ఎత్తులకు పై ఎత్తులు, ఇతర పార్టీలకు చెందిన వారితో సమావేశాలు, బండితో మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు భేటీ, పార్టీలో ఒక్కొక్కరు పోటీగా ఫీలింగ్. ఇక స్టేట్ చీఫ్గా తప్పించడంలో ఈటల హస్తముందనే అభిప్రాయంలో బండి, స్టేట్ చీఫ్గా తప్పించడంలో ఈటల హస్తం ఉందనే అభిప్రాయంలో బండి. రఘునందన్ లాబింగ్లో లాబింగ్ అనేక అనుమానాలు, పక్క బెల్లంల ధర్మపురి అరవింద్, కమల్నాథుల త తలో దారి, ఒకరిపై ఒకరు పోటీ అట. ఏంది ఇక ఒక్కసారి చూడుర్రి, బీజేపీలో ఉన్నదే పట్టుమని పది మంది లేరు. ఒకసారి లెక్కేద్దామండి వీళ్ళని వీళ్ళని లెక్కేసినాకనే మనం మాట్లాడుకుందాం. ఒకటి బీజేపీ, బీజేపీ ఎవరున్నారు? లక్ష్మణ్ అన్న ఉంటాడు, పాపం ఆయన కామ్ డౌన్. తర్వాత కిషన్ రెడ్డి ఉంటాడు, ఈయనది ఒక వర్గం. తర్వాత బండి ఉంటాడు, దాని తర్వాత ఈటలు ఉంటాడు, దాని తర్వాత ధర్మపురి ఉంటాడు, దాని తర్వాత రఘునందన్ రావు ఉంటాడు, ఇప్పుడు అధ్యక్షుడు రామచందర్ రావు ఉంటాడు. ఇంకెవరున్నారు ఇలా అంటే మెయిన్గా మొత్తం స్టేట్ రాష్ట్ర ఇక రాజాసింగ్ అంటే బయటికి పంపించిల్లు అనుకో, అది కుట్ర కోణంలో జరిగిన వ్యూహాత్మకమైన ఎత్తుగడ. అది నేను చెప్తున్నా కదా, అది వ్యూహాత్మకమైన ఎత్తుగడ, దాని గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇక బీజేపీకి సంబంధించి లక్ష్మణ్ అన్నకు గ్రూప్ తగాదాలు రావు, రైట్, క్లారిటీ అయిపోయింది. ఇగో ఈ కిషన్ రెడ్డికి సంబంధించి నేనే తెలంగాణ, తెలంగాణ అంటే బీజేపీ, బీజేపీ అంటే కిషన్ రెడ్డి మారాలని కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న ఆయన యొక్క యుద్ధం. ఈ నేతల వల్లనే భారతీయ జనతా పార్టీ అనేది వీళ్ళు సరిగ్గా ఉంటే మొన్న జరిగిన ఎలక్షన్లలో ఇంకో ఇరవై సీట్లు వచ్చేది, వీళ్ళకు పది ఇంకా పది సీట్లన్నా వచ్చేది. వీళ్ళు కేంద్రంలో అధికారం ఉంటుంది, ఎంత దారుణమైన ఘోరం అంటే ఇది. కేంద్రంలో అధికార పార్టీ రాష్ట్రాల్లో ఉన్న పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే ఉత్సబోపియచ్చు, చెమటలు పట్టియచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే ఆ స్కామ్ల మీద వెంటనే కేంద్రానికి లేఖ రాయొచ్చు, పోయి కంప్లైంట్ చేయొచ్చు. అక్కడ ఉన్న ఈడీ కానీ సిబిఐ వచ్చి దర్యాప్తు చేస్తాయి. Number one. Number two, రాష్ట్రానికి సంబంధించి ఏదైతే పార్లమెంట్లో మన కేటీఆర్ చెప్తాడు కదా, తెలంగాణ గలం దళం బలం, ఆ బలం మేమే అని నిరూపించి ఇక్కడికి బడ్జెట్ రూపాయి వచ్చే కాడ పది రూపాయలు తెప్పియచ్చు వీళ్ళకి ఆ టాలెంట్ ఉంటే. దాంతో పాటుగా ఇప్పుడు బనకచర్ల పంచాయతీ జరుగుతుంది కదా, ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ మూకుమ్మడిగా పోయి ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీ ముంగట కూర్చుంటే పని అయిపోతుంది. బనకచర్ల ఎక్కడికక్కడ బ్రేక్ డౌన్లు కాదు, కూకటి వేళ్లతో మళ్ళీ రివర్స్ అవుతుంది, అది అసలు రానే రాదు, అలాంటి ఆలోచన కూడా రాకుండా పోతుంది.
నా వర్గం అని కిషన్ రెడ్డి అంటాడు, నాకు ఒక గ్యాంగ్ కావాలని బండి అంటాడు, నా నాదే ఇక్కడ స్టీరింగ్ అని ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు అంటేనే పోయి బీజేపీలో వాడే. ఇప్పుడు బీజేపీలో కూడా కమ్యూనిస్టు భావజాలం కలిగిన వ్యక్తి, దాంట్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉద్యమకారుడుగా ఒక మంచి పేరు అయితే ఉన్నది. ఇప్పుడు ఆయనకు అధ్యక్షుడు రాలేదు అంటే ఆయన ఎమ్మెల్యేకే త్వరలో ఎసరొస్తుంది, ఆయనకు చాలా ఇబ్బంది పడతాడని ఇంకో వాదన ఉన్నది. ఇక ధర్మపురి నిజామాబాద్కు సంబంధించి ఒక పట్టు ఉండొచ్చు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈయనను అంతగా తెర మీదకి తీసుకొత్తలేడు. ఇక రఘునందన్ రావు వకీల్ సాబ్కు సంబంధించి పూర్తి స్థాయిలో అంతర్యుద్ధాన్ని అయితే బీజేపీలో చూపెడతాడు. ఇక రామచందర్ రావు పాపం అమాయకుడు, ఈయన చేతిలో ఏముంటుంది, కేంద్రం ఏది చెప్తే అదే నడుస్తుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగింది ఏంది, mind game. ఎవ్వరికి వాళ్ళకే పూర్తి స్థాయిలో పంచాయతీ ఉన్నది. వాళ్ళు వాళ్ళు పంచాయతీ పెట్టుకుంటే వీళ్ళ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, వీళ్ళ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు కార్యకర్తలు అందరూ ఎప్పుడు సర్పంచ్లు కావాలి, ఎప్పుడు వార్డు మెంబర్లు కావాలి, ఎప్పుడు ఎంపీటీసీలు కావాలి, ఎప్పుడు జెడ్పీటీసీలు కావాలి, ఎప్పుడు జెడ్పీటీసీ జెడ్పీ చైర్పర్సన్లు కావాలి, ఎప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి. ఇరవై నాలుగు గంటలు మీ పంచాయతీనా? ఏ మా కార్యకర్తలు క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు, మా కార్యకర్తలు ఏంది టిఫిన్ బాక్స్లో బువ్వ పెట్టుకొని వస్తారు, ఏమైంది మరి మీ బువ్వ ఏడవాయే? వాళ్ళకు బువ్వెవలు పెట్టాలి, వాళ్ళ ఇంటికి పోతే గిన్నెలు ఒల్లి పెడతానే. వీళ్ళ స్వార్థాల వీళ్ళ మానాన వీళ్ళు ఇట్లుంటారు, వాళ్ళ వాళ్ళ టీములు రెడీ చేసుకొని ఆడ కార్యకర్తలు ఆగమైపోతారు. గంతే ఏం లేదు ఇలా. ఒకసారి చూద్దాం దీని కథ. బీజేపీ నేతల మైండ్ గేమ్ షురూ చేశారా? సొంత పార్టీలో పోటీగా వచ్చే వరకే చెక్ పెట్టేలా వ్యవహరిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. అందుకే తమకు క్యాపిటలేషన్గా ఫీల్ అయిన ఎవరు కాంపిటీషన్గా ఫీల్ అయిన సారీ కాంపిటీషన్గా ఫీల్ అయిన వారి జిల్లాలలో తమ సొంత టీంలను ఏర్పాటు చేసుకోవడంపై ఫోకస్ పెట్టినట్లుగా సమాచారం. ఇప్పటికే పలు మండలాలు జిల్లాలలో తమ వర్గీయులను రంగంలోకి దింపినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇతర పార్టీలకు చెందిన వారితో అంటే ఇప్పుడు ఇంకొకసారి ఆలోచించుర్రి, బండితో మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు భేటీ, పార్టీలో ఒకరికొకరు పోటీగా ఫీలింగ్. ఏంది మల్కాజ్గిరి ఎవరి దగ్గర ఉంటుంది? మంత్రి మల్లారెడ్డి, అదే మాజీ మంత్రి మల్లారెడ్డి, పూలమ్మినా పాలమ్మినా ఉన్నారు కదా. సో ఆయన దగ్గర తీస్తే ఇక్కడ ఈటెల రాజేందర్కు చెక్కు పెట్టచ్చు అనేది ఎపిసోడ్. ఇది బండి యొక్క వ్యూహాత్మకమైన ఎత్తుగడ, దీంట్లో చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. ఇంకేముంటుంది అలా ఒకసారి చూద్దాం ఈ మ్యాటర్ అంతా ఏంది, ఇలా కథ ఏంది, ఇలా లక్షణం ఏందో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ ఉన్నది కదా. అయితే తాజాగా బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా పనిచేసిన మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి కేంద్ర మంత్రి బండి సంజయ్ని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. హైదరాబాద్ బోనాల ఉత్సవాలలో భాగంగా జరిగిన ఈ మీటింగ్ పొలిటికల్ సర్కిళ్లలో కీలకంగా మారింది. ఈ భేటీ కారణంగా మల్లారెడ్డి బీజేపీలో చేరుతున్నారనే చర్చ కూడా మొదలైన అనేక అనుమానాలు కూడా బీజేపీలో అనేక అనుమానాలు కూడా ఉన్నాయి. బీజేపీలో చేరతారా? తెలంగాణ కాషాయ దళపతిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం రామచంద్రరావు ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపరా పార్టీలో జైనింగ్స్ పై దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో బండి సంజయ్తో మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి భేటీ అవ్వడం వెనక మతలబేంటనే చర్చ జరుగుతుంది. బోనాల సందర్భంగా పాతబస్తీలో బీజేపీ నేత ఇంట ఇంటిలో విందుకు bandi sanjay వెళ్ళగా అక్కడ ఆమె సైతం ప్రత్యక్షమైంది. బండితో కలిసి భోజనం చేసినట్లుగా తెలిసింది. అయితే బీఆర్ఎస్ అధికారంలో పోయాక మల్లారెడ్డి బీజేపీలో చేరతారనే ప్రచారం జోరుగా సాగింది. సీన్ కట్ చేస్తే తాజాగా బండి సంజయ్తో మల్లారెడ్డి కోడలు భేటీ అవన వెనుక మతలబేంటి? ఇదిలా ఉండగా bandi sanjay ప్రీతిరెడ్డి భేటీపై ఆమె స్వయంగా క్లారిటీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని కొట్టిపారేశారు. అయినా ప్రచారానికి బ్రేక్ పడడం లేదు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సహా నేతల ఫ్లెక్సీలలో ఆమె భోజనం ఎత్తుకున్న ఫోటోలు ఉండడంతో త్వరలో బీజేపీలోకి చేరబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. బండి గేమ్ స్టార్ట్ చేశారా కేంద్ర మంత్రి bandi sanjay? ప్రీతిరెడ్డి భేటీ వెనక mind game ఉందన్న వారు లేకపోలేదు. ఎందుకంటే పార్టీలో బండికి కొందరు నేతలకు ఏమాత్రం గిట్టడదనే ప్రచారంలో ఉంది. అందులో ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు ప్రధానంగా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఏది బండి సంజయ్కి కొందరు నేతలు ఏమాత్రం గిట్టలేదు. ఇప్పుడు ఈడున్న నాలుగు పేర్లు కూడా బలమైనయే కదా. ఈటల రాజేందర్ బలమైన వ్యక్తే, ధర్మపురి అరవింద్ అంతే, రఘునందన్ రావు అంతే. సో ఇన్ని రోజులు ఈటల బండి మధ్య కొనసాగిన కోల్డ్ వార్ కాస్త ఈ మధ్య ఒక్కసారిగా బహిర్గతమైంది. ఈ నేపథ్యంలో బండి mind game ఆ స్టా మైండ్ గేమ్కు తెర తేపారని పొలిటికల్ సర్కిళ్లలో టాక్. ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా ఈటల రాజేందర్ కొనసాగుతున్నారు. సరే, అదే నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానాలలో ఒక చోట ఎమ్మెల్యేగా మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నారు. ఈటలకు బండికి మధ్య ఉప్పు నిప్పుల వైరం కొనసాగడంతో దాన్ని అడ్వాంటేజీగా బండి మార్చుకున్నారని చర్చించుకుంటున్నారు. ఈటలకు చెక్ పెట్టడంలో భాగంగా మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డిని పార్టీలోకి తీసుకురావాలని చూస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇతర నేతల దారి ఇతర నేతలది అదే దారి. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి బండిని తొలగించాక ఆయన సైలెంట్ అయ్యారు. తన పదవి పోవడంలో ఈటల కీలకంగా వ్యవహరించారనే ప్రచారం జరిగింది. అందుకే ఆయనను టార్గెట్ చేసుకున్నారని చెప్పుకున్నారు. అయితే ఎంపీగా గెలిచాక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు అప్పగించిన కరీంనగర్ టు ఢిల్లీకి మాత్రమే పరిమితమయ్యారు. కానీ రా కొత్త రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకం తర్వాత బండి bandi sanjay కాస్త దూకుడు పెంచారు. క్రమంగా తెలంగాణ వ్యాప్తంగా సొంత టీంలకు సిద్ధం చేసుకోవాలని భావిస్తున్నట్లుగా చెప్తున్నారు. అందుకే తనకు పోటీగా ఉన్న అందరికీ చెక్ పెట్టాలని భావిస్తున్నట్లుగా చర్చ జరుగుతున్నాయి. ఇటీవల హుజురాబాద్కు సంబంధించిన దాంట్లో ఈటలకు వ్యతిరేకంగా ఉన్న వారికి పలు పలు ఏది పదవులు దక్కడంలో సైతం బండి పాత్ర ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈటల కూడా ఏం తగ్గేదేలే అన్నట్టుగా ఉన్నారు. ఈ మధ్య తన అనుచరులతో భేటీలో కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. కాస్త అసహనంగా ఉన్న పార్టీలో క్రమంగా బలపడడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇటు రఘునందన్ రావు కూడా అధ్యక్ష పదవి ఆశించారు. మాటకారి కావడంతో పార్టీలో ఫాలోయింగ్ బాగానే ఉంది. ఇది రుచిని ఇతర నేతలకు ఆయన చెక్ పెట్టేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం. ముఖ్యంగా రఘునందన్ రావు లాబింగ్ పై bandi sanjay పెదవి విరిచినట్లుగా ప్రచారం ఉంది. అలాగే ఓ సామాజిక వర్గానికే వర్గమైన అరవిందును సైతం పక్కంలో భిల్లంలా బండి ఫీల్ అవుతున్నారని అనుకుంటాను. ఇంకో పక్కన అరవిందు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ సొంత టీంలతో ఆయన పాదవులు పావులు కదుపుతున్నారు. ఈ క్రమంలో అరవింద్కు బండికి గ్యాబ్ వచ్చిందని టాక్ వినబడుతుంది. ఇలా తమకు పోటీ అనుకున్న వారందరినీ కూడా ఎదగనివ్వకుండా చెక్ పెట్టాలనే యోచనలో నేతలు ఉన్నారని తెగ చర్చించుకుంటాను. తెలంగాణ వ్యాప్తంగా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు ఇతర పదవులలో అనుచరులు వర్గీయులని నియమించుకున్నారని, ఆధిపత్యం కొనసాగించాలని భావిస్తున్నారని ప్రచారం జరుగుతున్నది. ఇది పంచాయతీ.
ఒక్కసారి దీని గురించి మనం చర్చిద్దాం, లోతుగా చర్చిద్దాం. ఫస్ట్ ఎవరి ఇజ్జత్ పోతుంది? తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఇజ్జత్ అంతా తీస్తున్నారు. ఎవరు? తెలంగాణలో ఉండే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు. ఎట్లా అంటే అధికారంలోకి రావాలంటే అందరినీ కలుపుకుపోవాలి, అధికారం అవసరం లేదు, కేవలం మాకు పదవులు వస్తే చాలనుకుంటే గిట్లనే చేయాలి. ఏ కార్యకర్తలన్నా ఎక్కడన్నా పోని, మేము ధర్నాలు చేసినప్పుడు, రాస్తారోకలు చేసినప్పుడు, నిరసనలు వ్యక్తం చేసినప్పుడు వాళ్ళు ఉంటే చాలు, కేసులల్లో వీళ్ళు ఇరకాలి, జైళ్ళ పాలు కావాలి, కోట్ల పాలు కావాలి. మేము మొత్తం బూమ్ బూమ్ హమ్ బూమ్ బూమ్ బొట్ ఫట్ హట్, అదేంది అగోరి అంటది కదా, హమ్ బూమ్ బూమ్ బొట్ అన్నట్టుగా మేము వచ్చి నాలుగు డైలాగులు కొడతాం, కథ మా వాళ్ళు ఖుషి అయిపోతారు, ఇక మాకు మాకు లీడర్ ఉన్నారని ఫీల్ అయిపోతారు, మాకు మాత్రం పదవులు రావాలి. ఇది బీజేపీ వాళ్ళ స్ట్రాటజీ. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఇజ్జత్ మొత్తం తీస్తున్నది వీళ్ళే, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకుండా చేస్తున్నది వీళ్ళే, తెలంగాణలో భారతీయ జనతా పార్టీని తొక్కుతున్నది వీళ్ళే, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రిపోర్ట్ కేంద్రానికి తప్పుడు ఇస్తున్నది వీళ్ళే. ఇప్పుడు ఇక్కడ చూడుర్రి, ఇది ఈటల రాజేందర్కు చెక్ అనుకుంటున్నారు. ఒకవేళ ఈటల రాజేందర్ ఎగ్జాంపుల్ ఉదాహరణగా మాట్లాడితే సరే, మల్కాజ్గిరి నుండి ఆయన పోతాడు, ఆయన నియోజకవర్గంలో ఉంటాడు, గెలుతాడా ఓడతాడా సెకండరీ. ఇక్కడ ఒక స్థానాన్ని అయితే బీజేపీ కొను కోల్పోతుంది. ఎంపీగా ఈటల రాజేందర్ ఉన్నప్పుడు అంటే దాని చుట్టూ ఉన్న అసెంబ్లీలో ఆయన ఎమ్మెల్యేల గెలిపించుకునే సత్తా ఉన్నది కదా, ఇది పక్కన పెడదాం. బండి సొంత వర్గం స్టార్ట్ చేస్తే కిషన్ రెడ్డి, ఇటు ధర్మపురి అరవింద్, ఇటు రఘునందన్ రావు, ఇటు ఈటల, వీళ్ళందరి వర్గాలు స్టార్ట్ అవుతాయి కదా. ఇది అయిపోయింది. సరే, ఇక వీళ్ళందరూ ఏం చెప్తారు, bandi sanjay పోయే బాట మంచిదైతే మా బాటలు కూడా మంచివి అని వీళ్ళే ఫీల్ అవుతాను. ఆఖరికి ఏమైపోయింది, బీజేపీకి సంబంధించి ఏంది అంటే మసకబారిపోయింది. ఇక తెలంగాణలో బీజేపీ అనేది మర్చిపోరు. అందుకే నేను నేను చెప్పేది వాస్తవమైన విషయం, తెలంగాణలో బీజేపీ అనే దాన్ని ఇక మర్చిపోరు. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత కథ, దీని కథ క్లోజ్. ఇంకా బీజేపీ గురించి తెలంగాణలో వీళ్ళు ఎప్పుడైతే మారుతారో గప్పుడే అవుతుంది. ఇక దాంతోపాటుగా ఇంకొక ఎపిసోడ్ కూడా ఉంది.